రేపు శివరాత్రి రోజున ఇంట్లో ఎవరైతే ఇలా చేస్తారో వారికి దరిద్రం పోయి ఊహించని అదృష్టం. హిందూ పురాణాలలో శివరాత్రి పూజకు విపరీతమైన ప్రాముఖ్యత ఇవ్వబడింది. శివరాత్రి రోజున పరమశివుని ఆరాధన అత్యంత పుణ్యప్రదం. పవిత్రమైన శివరాత్రి రోజున శివుడిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని నియమాలను పాటిస్తే శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని పండితులు సూచిస్తున్నారు. శివపురాణం ప్రకారం శివయ్య అనుగ్రహం పొందడానికి ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే శివరాత్రి వేళ ప్రత్యేక పూజలు చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటనే ఆసక్తికరమైన విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఇంట్లో పూజా గదిలో ఈశ్వరుని ఫోటో ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. మీ ఇంట్లో ఏర్పడిన గొడవలు తగ్గాలి అంటే, కుటుంబ సభ్యుల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోవాలి అంటే శివరాత్రి రోజున పూజ గదిలో కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మంచిది. శివ పూజ చేసే సమయంలో ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. అనంతరం కర్పూరం వెలిగించాలి. ఇంట్లో శివలింగం ఉంటే గంగాజలం మరియు పాలతో అభిషేకం చేయాలి. ఈ రోజున పూజ చేసేటప్పుడు శివుని పటానికి గులాబీ పూలు మరియు చామంతి పూలతో అలంకరిస్తే చాలా మంచిది. దేవునికి నైవేద్యంగా మీ శక్తి సామర్థ్యాలు బట్టి నివేదించవచ్చు. అలా కుదరని వారు కనీసం ఒక పటిక బెల్లం ముక్కని శివునికి నైవేద్యంగా సమర్పించిన శివుడు ఎంతగానో సంతోషిస్తాడు. అరటి పండ్లను శివునికి నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని నమ్మకం. పరమశివుడు పాలతో చేసిన పదార్థాలను ఎంతో ప్రేమగా స్వీకరిస్తాడు. కాబట్టి ఈ శివరాత్రి రోజున పాలతో చేసిన పరమాన్నాన్ని శివునికి నైవేద్యంగా సమర్పిస్తే మంచిది. అనంతరం మీకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి ఆరాధించాలి. అయితే పండుగ రోజున పచ్చని రంగులో ఉండే దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఎందుకంటే ఈశ్వరుడికి ఆకుపచ్చని రంగు దుస్తులంటే ఎంతగానో ఇష్టమట. ఒకవేళ మీకు ఆకుపచ్చని రంగులో ఉండే దుస్తులు లేకపోతే పసుపు, ఎరుపు మరియు తెలుపు రంగు దుస్తులలో ధరించవచ్చు. మహాశివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి పూజలు చేసే వారందరూ కూడా తప్పనిసరిగా కాటన్ డ్రెస్సులోనే వేసుకోవాలి. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుడిని శివరాత్రి గురించి అడుగుతుంది. అప్పుడు శివుడు శివరాత్రి ఉత్సవం అంటే నాకెంతో ఇష్టమని, శివరాత్రి రోజున భక్తులు ఏం చేయకపోయినా ఒక్క ఉపవాసం ఉన్నా సరే నేను ఎంతో సంతోషిస్తానని శివుడు పార్వతీదేవికి చెబుతాడు. కాబట్టి శివుడు చెప్పిన దాని ప్రకారం మహాశివరాత్రి రోజున ఇంట్లో ఉండే ఆడవారు పగలంతా భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేస్తే శివునికి సంతోషం కలుగుతుంది. ఆర్థిక సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో వారందరూ శివరాత్రి రోజున సాయంకాలం సంధ్యావేళలో శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న శివలింగం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి మీ మనసులో కోరికలను కోరుకోవాలి. ఇలా చేస్తే మీరు కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. శివరాత్రి సాయంత్రం శివపార్వతుల ఫోటో ముందు పంచముఖి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు బాగా పెరుగుతుంది. మహాశివరాత్రి రోజున ఎవరికైనా పేదవారికి గోధుమలు దానం చేస్తే మీకు శివుని అనుగ్రహం లభిస్తుంది. గోధుమలతో చేసిన వంటకాలంటే శివునికి అత్యంత ప్రీతికరమైనవి అని నమ్ముతారు. అలాగే శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో తులసి కోట దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచిది. మహాశివరాత్రి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. పురాణ విశ్వాసాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల ఇంట్లో దేవతలు నివసిస్తారని నమ్మకం. అలాగే మీకు లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే శివరాత్రి రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అలంకరించుకోవాలి. పచ్చగా ఉన్న గడపను చూసి లక్ష్మీదేవి వెంటనే ఇంట్లోకి అడుగు పెడుతుంది. మహాశివరాత్రి రోజున ఈశ్వరుడికి బిల్వపత్రాన్ని సమర్పించి మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. శివరాత్రి రోజున శివాలయంలో కొబ్బరికాయను కొడితే ఆగిపోయి ఉన్న మీ పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. శివరాత్రి రోజున ఒక పసుపు వస్త్రంలో ఐదు లవంగాలు వేసి మూటలాగా కట్టి పూజా గదిలో శివుని ఫోటో ముందు ఉంచి పూజించాలి. తర్వాత ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే శివానుగ్రహంతో మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. పేదరికంతో బాధపడుతున్న వారి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ శివరాత్రి రోజున శంకు పుష్పాన్ని శివునికి సమర్పించి దేవునికి నమస్కారం చేసి ఆ పువ్వును మరలా తీసుకొని మీరు డబ్బు ఉంచే చోట ఉంచండి. ఇలా చేస్తే డబ్బుకి సంబంధించిన ఇబ్బందులన్నీ త్వరగా పూర్తవుతాయి. ఈ రోజున సన్నజాజులతో శివుడిని పూజిస్తే వివాహ యోగం కలుగుతుంది. నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. మహాశివరాత్రి రోజున శివపార్వతులను ఆరాధించిన వారికి వైవాహిక జీవితంలో ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయి. వారి దాంపత్య జీవితంలో సంతోషం, ఐశ్వర్యం పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ పవిత్రమైన రోజున అవివాహితులు ఉపవాసం ఆచరిస్తే వారు మీరు కోరుకున్న భాగస్వామితో పెళ్లి చేసుకోగలుగుతారు. మహాశివరాత్రి రోజునే శివపార్వతుల కళ్యాణం కాబట్టి అలా శివపార్వతుల కళ్యాణం జరిగిందని, లింగోద్భవం కూడా ఈ పవిత్రమైన రోజునే జరిగిందని పురాణాల్లో పేర్కొనబడింది. ఈశ్వరుడిని ప్రసన్నం చేసుకునేందుకు మహాశివరాత్రి ఉత్తమమైన సమయమని పండితులు చెబుతున్నారు. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి జలాభిషేకం కానీ ఆవు పాలుతో కానీ అభిషేకం చేయాలి. వీటితో పాటు పెరుగు, నెయ్యి, తేనెతో కూడి అభిషేకం చేస్తే చాలా మంచిది. శివయ్యకు ఇష్టమైన ఉమ్మెత్త పువ్వులు మరియు బిల్వపత్రాలు సమర్పించాలి. శివరాత్రి రోజున ఆవును పూజిస్తే చాలా మంచిది. ఈ ప్రత్యేకమైన రోజున గోమాతను సేవిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. అలాగే లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలను పొందవచ్చని శివపురాణం వివరిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున ఆవుకు పచ్చిగడ్డి తినిపిస్తే ఇంకా మంచిది.